అసెంబ్లీ ఎన్నికల వేళ బీజేపీ వేగం పెంచింది. కొత్త కమిటీలు ఉండవని చెప్పిన పార్టీ నాయకత్వం మార్పులు చేర్పులు మాత్రం చేస్తుంది. పూర్తి వివరాలు మా సీనియర్ కరస్పాండెంట్ దేవిక అందిస్తారు. వ్యవహారాలకు సంబంధించి మీ దగ్గరున్న అప్డేట్స్ ఏంటి?
శాలిని, అసెంబ్లీ ఎన్నికల ముంగిట భారతీయ జనతా పార్టీ వేగం పెంచింది. అసలైతే అంటే కొద్ది రోజుల క్రితమే అధ్యక్ష మార్పిడి తర్వాత కమిటీల్లో మార్పులు చేర్పులు ఉండవు. జిల్లా అధ్యక్షులు సహా ఇతర ఆఫీస్ బేరర్స్, ఇతర కమిటీల్లో మార్పులు చేర్పులు ఉండవు. కేవలం ఎన్నికలకు సంబంధించి మాత్రమే ప్రత్యేకంగా కొన్ని కమిటీలు వేసుకుంటారని అన్నారు. అయితే తాజాగా ప్రధాన కార్యదర్శిగా, పార్టీ ప్రాంత ప్రధాన కార్యదర్శిగా కాసం వెంకటేశ్వర్లు, ఇప్పటికే ఉపాధ్యక్షులుగా ఉన్న కాసం వెంకటేశ్వర్లను కమిటీలోకి తీసుకున్నారు. అలాగే 119 నియోజకవర్గాల్లో 107 నియోజకవర్గాలకు ప్రభారీలను నియమిస్తూ పార్టీ నిన్న అధికారికంగా ప్రకటించింది. అలాగే లీగల్ సెల్ను కూడా వేసుకుంది. 15 మందితో రామారావు కన్వీనర్గా 15 మందితో లీగల్ సెల్ను కూడా ఏర్పాటు చేసుకుంది. అంటే ఇటు ఎన్నికల కమిటీలతో పాటు పార్టీని ముఖ్యంగా సంస్థాగతంగా బలోపేతంపై భారతీయ జనతా పార్టీ దృష్టి పెట్టింది. ఇక నాయకుల పర్యటనలు కూడా ఊపందుకోనున్నాయి. అందరికీ తెలిసిందే, ఇప్పుడు అక్టోబర్ 1వ తేదీన ప్రధానితో భారీ ఎత్తున పాలమూరులో సభకు భారతీయ జనతా పార్టీ ఏర్పాట్లు చేస్తోంది. అలాగే కేంద్ర నాయకత్వం ముఖ్యంగా అమిత్ షా, నరేంద్ర మోదీ, నడ్డాలతో మూడేసి చొప్పున 9 సభలు, బహిరంగ సభలు నిర్వహించాలని పార్టీ ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. మోదీ సభతో అగ్రనాయకుల బహిరంగ సభలు తెలంగాణలో మొదలు కానున్నాయి. ఇంకా ఇవి మాత్రమే కాక ఇప్పటికి ఎందుకంటే ఎన్నికల కమిటీ తెలంగాణలో రాష్ట్రానికి సంబంధించి అసెంబ్లీ ఎన్నికల కమిటీ, ఎన్నికల నిర్వహణ కమిటీ చైర్మన్గా ఈటల రాజేందర్ను నియమించింది పార్టీ. అలాగే ఇతర మేనిఫెస్టో కమిటీలు, ఇతర అంటే ఎన్నికలకు సంబంధించి ప్రత్యేక కమిటీలను ఏర్పాటు చేసుకుంటూ వస్తుంది. ఈ మధ్యనే అంటే సోషల్ మీడియాను, IT సెల్ను కూడా పూర్తిగా అంటే ప్రక్షాళన అనకూడదు కానీ పూర్తిగా ఒక కొత్త కమిటీని వేసింది. ఇంతకు ముందున్న వాళ్ళ స్థానంలో కమిటీలను వేసింది. అలాగే ఇంకా ఎన్నికల ప్రత్యేక కమిటీలు ఉంటాయి. అయితే జిల్లా అధ్యక్షులలో కూడా మార్పు ఉండవచ్చని తెలుస్తుంది. అయితే ప్రత్యేకంగా ప్రధాన కార్యదర్శిగా కాసం, ఇప్పటికే ముగ్గురు ప్రధాన కార్యదర్శులు ఉన్నారు. వారిలో ఇప్పుడు నాలుగో అంటే కాసం వెంకటేశ్వర్లను మళ్ళీ ప్రధాన కార్యదర్శిని నియమించారు. అయితే ఇప్పుడున్న వాళ్ళలో దుగ్యాల ప్రదీప్ రావు పెద్దపల్లి నుంచి అసెంబ్లీ ఎన్నికలకు పోటీ చేసేందుకు ఆసక్తిగా ఉన్నారు. వారిని రిలీవ్ చేస్తారంటే దుగ్యాల ప్రదీప్ రావు నుండి రిలీవ్ చేస్తారా లేదా ప్రేమేందర్ రెడ్డి, గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి ఇప్పటి వరకు కూడా 3 సార్లు పార్టీ ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. మూడు సార్లు ఆయన్ని రిలీవ్ చేస్తారా లేదా దుగ్యాల ప్రదీప్ రావు, ఇద్దరిలో ఒకరిని ప్రధాన కార్యదర్శి నుంచి ఆ పదవి నుంచి తప్పిస్తారు అనే ఒక చర్చ కూడా నడుస్తుంది. ఏదేమైనా ఇటు కమిటీలతో పాటు సంస్థాగతంగా ముఖ్యంగా ఎందుకంటే బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అన్న ఒక సంకేతాలని అంటే ఇటు కాంగ్రెస్ నుంచి కానివ్వండి, ముఖ్యంగా అంటే అధ్యక్ష మార్పిడి తర్వాత వాళ్ళిద్దరూ ఒకటే కేంద్రంలో ఇప్పుడు అన్న ఒక ప్రచార నేపథ్యంలో దాన్ని పోగొట్టుకోవడానికి పార్టీ అంటే రకరకాల కార్యక్రమాలతో ఇటు పార్టీ కార్యాలయం కేంద్రంగా కానివ్వండి, జిల్లాల వ్యాప్తంగా ముఖ్యంగా క్షేత్రస్థాయిలో కూడా భారతీయ జనతా పార్టీ రకరకాల కార్యక్రమాల కోసం ప్రణాళిక సిద్ధం చేస్తుంది. అందులో భాగంగా ఇప్పుడు కొత్తగా ఇన్ఛార్జీలు, ప్రభారీలు, లీగల్ సెల్, ఇంకా మరికొన్ని సెల్లు వేసే యోచనలో భారతీయ జనతా పార్టీ ఉంది. శాలిని.